Audio Jungle. Audio Jungle.
ముప్పై రూపాయలు మీకు ఏంటంటే బండికి బండి కోసం అంటున్నా స్వామి, బండి పార్కింగ్ పార్కింగ్ కోసం అంటున్నా.
కాదు స్వామి, అవును స్వామి, అసలు పార్కింగ్ డబ్బులు ఎందుకు అంటున్నా? దేని గురించి? అవును, దేని గురించి స్వామి? హిందూ దేవాలయాలు అందుకే ఇట్లా విలువడుతున్నాయి.
లేదు, ఇది ప్రైవేట్ సమస్య, ఇది ప్రైవేట్ సమస్య, ఇది ప్రైవేట్ సమస్య.
ఆ దేని గురించి? ఏ ఏ సంస్థ? ఏం ఏం సంస్థ? ఏం మెంటల్? ఎవరిని అడగాలి?
పోయి పైన మేనేజర్ ఉండి పైన పోయి అడుగుకోండి, వాళ్ళ నెంబర్ ఉంది, మేనేజర్ ఫోన్ చేసి అడుగు.
ఎవరు ఫోన్ చేస్తాను? దేని గురించి? నూట ఇరవై రూపాయలు స్వామి.
నేను చేస్తాను, నువ్వు చేసి అడుగురి, మీరు చేసి అడగండి, మాకు తెలియదు.
మరి నువ్వు తేడలేదు. పెద్ద పెద్ద గుళ్ళ దగ్గర గిట్ట లేదు స్వామి నూట ఇరవై రూపాయలు పార్కింగ్.
మాకు తెలుసు స్వామి.
చెప్పినా కదా,
నూట ఇరవై రూపాయలు స్వామి పార్కింగ్ దేని గురించి?
నేను ఇక్కడ తెలంగాణ హైదరాబాద్ కానీ ఆ మేనేజర్ ఫోన్ చేసి కనుక్కోండి.
పార్కింగ్ ఏం వ్యవస్థ పెట్టారు మీరు ఆడ? ఆ పార్కింగ్ అంటే దాని గురించి ఏం పెట్టారు?
మాది కూడా లోకలే స్వామి, ఇప్పుడు అందరిది లోకలే.
ఏం పెట్టినాడు నూట ఇరవై రూపాయలు?
కాకపోతే హిందూ ధర్మం, ఇప్పుడు హిందూ దేవాలయాలకు మనము హిందుత్వాన్ని మొత్తం ఇప్పుడు మీరు రాకుండా ఊరుకోండి స్వామి, మేము రమ్మని ఎవరు చెప్తారు సార్?
ఆ, నువ్వు నూట ఇరవై ఐదు రూపాయలు ఇరవై తీసుకో, మెయింటెనెన్స్ ముప్పై తీసుకో, నూట ఇరవై ఐదు రూపాయలు దేని స్వామి పార్కింగ్? రాకుండా నువ్వు ఎవరు స్వామి రాకుండా ఊరుకోనకి?
మరి నువ్వు ఎట్లా అంటున్నావు స్వామి?
నువ్వు ఎవరు స్వామి నన్ను నువ్వు ఎవరు అంటున్నా రావద్దన్న దేవస్థానం ఎవరైనా వస్తారు నీదా?
మరి అది ప్రైవేట్ సంస్థ స్వామి, ఇది ఇది ప్రైవేట్ సమస్య, ఇది ఇది ప్రైవేట్ సంస్థ.
నువ్వు కట్టినావా? నువ్వు రావద్దని నువ్వు అవును, దేవుని గురించి మరి అందరికి భక్తి కదా, దేవుని గురించి పార్కింగ్ ఎందుకు?
మా ఎండి గారు అదే అంటారు. మా
మీరు నడుచుకుంటారు స్వామి.
లిమిట్ తీసుకో, ఓ ముప్పై రూపాయలు తీసుకో, నలభై రూపాయలు తీసుకో, నూట ఇరవై రూపాయలు దేనికి స్వామి?
నేను ఒక నిమిషం, ఆర్గ్యుమెంట్ కాదు కానీ మేనేజ్ మేనేజ్మెంట్ టికెట్ మీద వన్ ట్వంటీ ఫైవ్ ఉందా లేదా?
ఆర్గ్యుమెంట్ అదే నువ్వు వన్ ట్వంటీ నువ్వు వన్ ట్వంటీ ఫైవ్ అన్నావు.
ఉందా లేదా చెప్పండి నాకు. వన్ ట్వంటీ ఫైవ్ ఉందా లేదా చెప్పు, నువ్వు చెప్పేది అదే.
మేము అడిగిందా నువ్వు చెప్పు స్వామి, నువ్వు ఎందుకు దబాయిస్తున్నావు? ఉందా లేదా ఉందా లేదా అని ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
మా మేనే మా మేనేజ్మెంట్ వన్ ట్వంటీ ఫైవ్ రూపాయలు టికెట్ ఇవ్వమని చెప్పారు.
ఎందుకు అది దేనికే అంటున్నావు అది? వన్ ట్వంటీ ఫైవ్ దేని తక్కువ తీసుకో.
పార్కింగ్ పార్కింగ్ టోకెన్ అది అక్కడి నుంచి పైకి రావడానికి రోడ్ చేశారు తను
ఇదేముంది పార్కింగ్ ఇక్కడ? దేనికి పార్కింగ్ రావడానికా?
ఘాట్ సెక్షనా లేకుంటే
ఖర్చుగా.
గాడ ఇదేమైనా శ్రీశైలం గార్డెన్స్ ఉంటుంది లేదు, తిరుపతి కొండ మీదకి లేదు పార్కింగ్.
ఫ్లైఓవరా, బ్రిడ్జ్ ఉందా?
తిరుపతి కొండ కన్నా పెద్దదా ఇది?
ఎందుకు
మానేయాలండి, మానేనండి. నువ్వు స్వామి, నువ్వు ఎవరు స్వామి మానేయమంటందుకు?
మీకు నచ్చితే పెట్టండి,
స్వామి నేను చెప్పేదానండి
అక్కడ రారు,
ప్లేస్ కోసమే ఇట్లా పైసలు ఇస్తేనే రావాలి, లేకపోతే రాదని బోర్డు పెట్టు.
స్వామి, నేను చెప్పేదానండి.
నువ్వు మానేయనని నువ్వు ఎవరు స్వామి?
మానేయండి, రాకండి.
నువ్వు మానేయననికి దేనికది?
ట్వంటీ ఫైవ్ ఒక విషయం కాదు, కొన్ని వేల మంది వస్తురు, ఎన్నో వసూలు చేస్తారు కదా, దేం
ఒక పెట్టు పద్ధతి, ముప్పై పెట్టు, నలభై పెట్టు, యాభై పెట్టు,
కింద పెట్టరండి స్వామి,
చేస్తురు?
వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ దేనికి?
కింద పెట్టరంటే ఆడ రోడ్డు కాడ.
ఏంది నువ్వు నువ్వు ఆడ పెట్టమంటే నువ్వు ఎవరు స్వామి? టికెట్ అంత ఎందుకు అంటున్నాము?
అదే మా దగ్గర అంతే మరి.
దేని దేనికంతే మళ్ళీ మానేనంటే
నచ్చితే ఇవ్వండి, లేకపోతే మానేయండి,
మానేయండి అనకండి
స్వామి.
అంతే మరి.
స్వామి, మానేయండి అనకండి.
స్వామి నీకు నువ్వు
ఇగో మీకు నచ్చకపోతే ఆడ రోడ్డు కాడ పెట్టుకోండి, నడుచుకోండి.
ఆడ బోర్డు వేయండి, మీరు రాకురని చెప్పండి.
బోర్డు అయ్యి నచ్చకపోతే బోర్డు దగ్గర, నచ్చితే లోపలికని బోర్డు అయ్యి.
స్వామి ఒక మాట, మీకు ఇది ఏమేమి కంప్లైంట్స్ ఉన్నాయో వన్ వన్ మినిట్,
కమర్షియల్ బిజినెస్ గురించి పెట్టిరా? బిజినెస్ చేస్తురా? వ్యాపారం చేస్తురా? దేవస్థానంతో
మేము
మీకు ఏమేమి కంప్లైంట్స్ ఉన్నాయో
వ్యాపారం చేస్తురా మీరు?
మేనేజర్ రూమ్కి
ఏం చేయట్లేదు.
ఆ వ్యాపారం చేస్తురా? మానేమంటే కోరు నువ్వు మానేయడానికి?
one second
ఆ
అవును, నచ్చితే రావాలా,
madam, one second
వ్యాపారం చేస్తున్నావా నువ్వు?
మానేయండి.
వ్యాపారం చేస్తున్నావా దేవస్థానంతో?
manager
స్వామి ఇది ఎంప్లాయీస్ గురించి కట్టింది, ఇష్టం ఉంటే రారు,
లేకపోతే మేము
మీ ఎంప్లాయ్ వన్ సెకండ్ ఇప్పుడు మీ ఎంప్లాయ్
లేకపోతే లేదంటే కరెక్టా? ఆడట్లనే ఉంటాడు ఆయన.